V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, karthika masam ఇంకా ఒక వారం 10 రోజులు మాత్రమే ఉంది. ముఖ్యంగా karthika masam చివర అమావాస్య, కార్తీకఅమావాస్య అంటాము. ఈ రోజున ఎటువంటి విధానాలు ఆచరించవచ్చు? ముఖ్యంగా అంటే ఈ మాసం అంతా నిష్ఠగా చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. కొంతమంది కుదరని పక్షంలో అరే ఈ మాసం అంతా మేము చేసుకోలేకపోయామే అనుకునే వాళ్ళు విశేషంగా ఈ అమావాస్య రోజున ఎటువంటి విధానాలు ఆచరిస్తే అంతటి ఫలితం వస్తుందంటారు? వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మామూలుగా కార్తీక మాసము నెల పొడవునా, మాసము పొడవునా పూజలు చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా చేసుకుంటూ ఉంటారు. చేసినా మనం ఏ పూజ చేసినా మళ్ళీ చివరిలో ఏదైనా మనం చేసినటువంటి వాటిల్లో ఏదైనా లోపము ఉందేమో అనేటువంటి భావనతో అపరాధ సహస్రాణి అని చెప్పుకోవటం అనేది సర్వసాధారణం. నేను చేసినటువంటి వాటిల్లో ఏదైనా పొరపాటు ఉంటే ఆ పొరపాట్లను సరిదిద్దుకొని నాకు పూర్తి అనుగ్రహాన్ని ఇవ్వు తండ్రి అని పరమేశ్వరుని కోరుకోవటం మనము సర్వసాధారణముగా నెల పొడవునా చేస్తాం. ఒకవేళ కొంతమంది నెల పొడవునా చేయలేనటువంటి వాళ్ళు, ఏ కారణము చేతనైనా చేసుకోలేనటువంటి వాళ్ళు, అయ్యో కార్తీక మాసం అంతా చేద్దామనుకున్నాను, నేను కొద్ది రోజులు మాత్రమే చేయగలిగినాను, మళ్ళీ చేయలేకపోయాను అని అనుకునేటువంటి వాళ్ళు, కార్తీక సోమవారాలు మాత్రము నేను చాలా నిష్టగా చేయగలిగినాను, మిగతా మాసాలు కూడా చేద్దాం అనుకున్నాం కానీ మాకెందుకో బట్ వీలు కాలేదు, కుదరలేదు అని అనుకునేటువంటి వాళ్లకు కానీ, ఇలాంటి వాళ్ళకందరికీ కూడా మామూలుగా ఇప్పుడు కార్తీకము అమావాస్య అని ఒకటి వస్తున్నది. అది పతాక సన్నివేశం. ఎప్పుడు కూడా ప్రతి మాసము అమావాస్య వస్తుంది. కానీ ఈ కార్తీక మాసము అమావాస్యకు కార్తీక మాసములో దామోదరుడు అని శ్రీ మహావిష్ణువును కూడా మనము ఆచరిస్తాము కాబట్టి కార్తీకం అయిపోయిన తర్వాత వెంటనే అమావాస్య అనేటువంటిది ఒకటి మధ్యలో ఉండి అమావాస్య తరువాత మార్గశిర మాసం వస్తుంది. మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు. మాసములలో మార్గశిర మాసము నేనే అని గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు.
ఎవరో చెప్పలే, అంటే అది విష్ణు స్వరూపమైనటువంటిది.
అవును.
ఇక్కడ శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ, రెండిటికీ సమన్వయము చేసుకోగలిగినటువంటి ప్రాధాన్యమైనటువంటి అమావాస్య ఈ అమావాస్య. ఈ మాసము అంతా కూడా చెయ్యలేనటువంటి వాళ్లకు, ఒకవేళ మేము ఇంకా చేసుకుని ఉంటే బాగుండు అని అనుకునేటువంటి వాళ్లకు, ఈ మాసము పొడవునా ఎవరైతే ప్రతిరోజు నిష్టగా పొద్దున, మధ్యాహ్నము, సాయంకాలము మూడు మూడు పూటల అలా నెల పొడవునా చేసినటువంటి వాళ్లకు ఎంత పుణ్యమైతే వస్తుందో అంతే పుణ్యము ఈ కార్తీక అమావాస్య ఒక్కరోజు పరమేశ్వరుడికి అభిషేకము చేయించుకుని నారికేళ దీపం అని పెట్టడం అనేది ఒకటి ఉన్నది.
ఆహా!
ఇక్కడ నారికేళ దీపం అంటే మామూలుగా అందరూ దీపాలు ప్రమిదలో పెట్టటము సహజంగా, లేదా నిమ్మకాయ దీపం, ఉప్పు ఉసిరిక దీపం అనేటువంటిది, పిండితో తయారు చేయబడినటువంటివి పెట్టడము, ఇవన్నీ కూడా ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ నారికేళ దీపం అనేటువంటిది సాక్షాత్తు త్రిమూర్తులకు ముగ్గురికి సంబంధించినటువంటిది, ముగురమ్మలకు సంబంధించినటువంటి దీపం ఇది. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి అమ్మవారికి సంబంధించింది.
హుహుహుహు. ఆ!
ఇటువంటి వాటిల్లో ఎక్కడ మనము చెయ్యాలి? ఇది నారికేళ దీపము ఎక్కడ పెడితే ఉంటుంది అంటే కొన్ని క్షేత్రాలుగా పిలవబడేటువంటివి స్వయంభూ పరమేశ్వరుడుకు తనకు తానుగా వచ్చి నన్ను ఇక్కడ ప్రతిష్ఠ చేయండి అని చెప్పగలిగినటువంటి స్థానాలు కొన్ని ఉంటాయి.
హ్మ్. ఆ! ఓహ్!
ఇప్పుడు శ్రీశైలము ఉదాహరణకు, కాశీ, ఇటువంటివి. ఇప్పుడు కొమరవెల్లి మల్లన్న, మల్లికార్జున స్వామి, కొమరవెల్లి మల్లన్న స్వామి, ఇలా కొన్ని పుణ్యక్షేత్రాలు అనేటువంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇలాంటిదే నేను చెప్తున్నాను.
హ్మ్.
విజయవాడ ఆంధ్ర వైపు గోనెపాడు, కైకలూరు గోనెపాడు అని ఉన్నది.
ఆహా!
అక్కడ పార్వతి గంగా సమేత జలలింగేశ్వర స్వామి దేవాలయం అని ఉంది. అది చాలా ప్రసిద్ధమైనటువంటి దేవాలయం, చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయం.
హుహుహు. హ్మ్. హ్మ్.
నన్ను తీసుకెళ్లారు, నేను చూశాను.
ఓకే. ఓకే.
అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజలు, ఏ శివాలయము దగ్గర వాళ్ళు అక్కడ ఉండేటువంటి ప్రజలు, అక్కడికి వెళ్ళి కోరుకుంటే జరగనిది అంటూ ఏమీ లేదు.
హ్మ్.
దూరం కావచ్చు, కానీ అక్కడ గంగా పార్వతి సమేత జలలింగేశ్వరుడు. మనం ఏదైనా ప్రక్షాళన కావాలి అంటే జలముతోనే.
జలంతోటి.
అవును గురుగారు.
ఏదైనా జలముతోనే. అక్కడ సాక్షాత్తు పరమేశ్వరుడు ఆ జలములో కొట్టుకొని వచ్చి నన్ను ఇక్కడ ప్రతిష్ఠ చెయ్యండి అంటే చేసినటువంటి విధానం అది. అంత అద్భుతమైనటువంటిది. అక్కడికి వెళ్ళొచ్చారు అంటే కీర్తి, ప్రతిష్ఠ, డబ్బు, ఐశ్వర్యము, ఇబ్బందులు పోవటం అన్నీ ఉంటాయి. ఇది గనక ఈ నారీకేళము దీపము గనక అక్కడ పెట్టారు అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ఇక్కడ దగ్గరలో ఉండేటువంటి ప్రజలు, వాళ్ళకు అనుకూలమైనటువంటి చోట పెట్టారు అంటే తప్పకుండా విజయము లభించి తీరుతుంది అని నేను చెప్తున్నాను. నేను 100కి 100% కాదు, 1,00,000% చెబుతా. ఏది చేస్తే మనం చేసుకునే విధానంలో ఉంటుంది ఏదైనా కూడా.
అవును.
ఆ టెంక నారీకేళ దీపం ఎలా పెట్టాలి? మనము మామూలుగా భగవంతుడికి టెంకాయ సమర్పిస్తాం. ఎందుకు? మనలో ఉండేటువంటి అజ్ఞానాంధకారానికి ఆ మూడు కన్నులు కలిగినటువంటి ఇదిని మనము తత్వ రజస్తమో గుణములు పోగొట్టుకోవడానికి మనం చేస్తూ ఉంటాం.
అవును.
అలాగే ఆ కళ్ళ చిప్ప ఏదైతే ఉంటుందో అది కిందికి పెట్టి దాని కింద ఒక బిల్వదళం పెట్టి మొట్టమొదటగా ఆ బిల్వదళం మీద టెంకాయ చిప్ప కొబ్బరితో ఉండంగానే శుభ్రముగా ఒక ఒట్టి బట్ట తీసుకొని తుడిచి అందులో ఆవు నెయ్యి పోసి అందులో 29 ఒత్తులు వెలిగించి 29 ఒక కట్టగా కట్టి 108 365 వద్దు, 11 29 9 10 11 అవుతుంది.
ఓకే. హుహుహు. తుడిచి. ఆ! ఎందుకు గురుగారు 29? ఆ!
29 రుద్రుడికి సంబంధించినటువంటిది.
ఓహోహోహో!
మిగతాటివి కూడా ఉంటాయి కానీ 29కి ప్రాధాన్యత ఎక్కువ. ఆ 29 ఒత్తులు ఒకటిగా చేసి అక్కడ అందులో మనం నెయ్యిలో పెట్టి వెలిగించటము కూడా 3 అగరబత్తులతో వెలిగించటం.
హుహుహు. హ్మ్. ఆహా!
ఒకే అగరబత్తితో కాదు, అగ్గిపుల్లతో కాదు, దేంతోనూ కాదు.
ఆ!
3 అగరబత్తులు ఏకీకృతము చేసి త్రిమూర్తుల యొక్క సంఖ్య కాబట్టి 3 అగరబత్తులు వెలిగించి 3 అగరబత్తుల ద్వారా వెలిగించిన తర్వాత ఆ దీపానికి అట్లాగే అగరబత్తులు తిప్పేసి పరమేశ్వరుణ్ణి తలుచుకుంటే ఖచ్చితముగా మేలు జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ కార్తీక మాసము నెలంతా చేసినటువంటి పుణ్యము అక్కడ దక్కుతుంది.
హ్మ్.
ఆ దీపము కూడా మళ్ళీ నారాయణ స్వామి,
ఆహా!
దామోదర స్వామి, దీపదామోదరము మనం చెప్పుకుంటున్నాం కదా.
అవును. అవును.
నారాయణ స్వామిని ఎప్పుడైతే ఆరాధిస్తూ మనము పరమేశ్వరుని ఎప్పుడైతే మనం అక్కడ ఆరాధిస్తూ, అందుకే ముగ్గురికి సంబంధించినటువంటి త్రిమూర్తులకు సంబంధించినటువంటిది 29, రుద్రుడికి సంబంధించినటువంటిది.
ముగ్గురు హ్మ్. అవును.
అక్కడ 3 అగరబత్తీలతో ఎప్పుడైతే వెలిగిస్తూ ఉండి అలా పక్కన పెట్టేసుకున్నామో మీ కోరిక ఏదైతే ఉందో ఒక్క కోరిక కోరండి.
మూడో. హ్మ్.
ఆ ఒక్క కోరిక నెరవేరకపోతే నన్ను అడగండి,
హ్మ్.
ఖచ్చితముగా జరిగి తీరుతుంది. అక్కడ ప్రశస్తం ఆ దేవాలయం. ఎక్కడైనా పరమేశ్వరుడు ఎక్కడైనా ప్రశస్తమే, కానీ అక్కడ ఒక విశేషం ఉంది అని ఈ ద్వారా మీరు అడిగారు కాబట్టి ఒక క్షేత్రం అనేటువంటిది గుర్తుకొచ్చింది. నేను వెళ్ళాను కాబట్టి చెప్తున్నా.
మరి ఒకవేళ అక్కడి వరకు వెళ్ళలేని వాళ్ళు
ఎక్కడైనా శివాలయంలో చేసుకోవచ్చు. అక్కడి వాళ్ళు అక్కడ దగ్గర, ఆ ప్రాంతీయులకు అది చాలా దగ్గర చెప్పా. ఇక్కడ ప్రాంతీయులు కొమరవెల్లి మల్లన్న చెప్పా, శ్రీశైలము చెప్పా. ఇంకా ఏదైనా క్షేత్రముగా పిలువబడినటువంటి ఇది ఉంటే ఎక్కడైనా ఇప్పుడు భారత అనేక రకాల చోట్ల ఉన్నాయి. మనం చెప్పేటువంటి వీడియో అనేక రకాల రాష్ట్రాలకు వెళుతుంది. ఎక్కడ దగ్గరలో ప్రశస్తమైనటువంటి శివాలయము ఉంటే అక్కడ ఇది చెయ్యండి, తప్పకుండా నెరవేరుతుంది. ఇది ఆడవాళ్ళు చెయ్యాలి.
ఆడవాళ్ళు
మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళు చేస్తే శీఘ్ర ఫలితము వచ్చి తీరుతుంది.
మామూలుగా సాధారణంగా దీపారాధన విషయంలో మగవారు చేస్తేనే ఎక్కువ ఫలితం అంటారు కదా గురువు, ఎందుకు ఇది విశేషంగా ఆడవాళ్ళు
ఇంట్లో దీపారాధన చేయటం? మీరు వ్రతాలు ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు ఇంట్లో కూడా వ్రతం, ఒక సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాం అంటే ముందు ఆడవాళ్ళని దీపారాధన చేయమంటాం. నిత్య దీపారాధన ఇంట్లో మగవాడు చేయాలి. పూజా కార్యక్రమాలు విశేషమైనటువంటి పూజలు చేస్తున్నప్పుడు ఆడవాళ్ళకి ఎక్కువగా బలం ఎక్కువ. ఆడవాళ్లే ప్రత్యేక స్థానాలు చేసినప్పుడు ఖచ్చితంగా శీఘ్ర ఫలితాలు వస్తాయి. వాళ్ళ మనస్సు గొప్పది, వాళ్ళ కోరికలు గొప్పవి, వాళ్ళు కోరుకునే విధానం గొప్పది, వాళ్ళ సంకల్ప బలము గొప్పది ఆడవాళ్ళది, కనుక తొందరగా నెరవేరుతాయి. ఇది దాని యొక్క అంతరార్థం.
ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.